అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆషాఢ మాసపు చివరి ఆదివారం, అందులోనూ అమావాస్య. ఈ అమావాస్యను చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేయటం, పిండ తర్పణాలు వదలటం లాంటివి చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మన పెద్దల పెద్దలని మనం గౌరవించే విధంగా పురాణాలు మనకు నేర్పినటువంటి ఒక మంచి విశేషమైన ఒక పద్ధతి. కాబట్టి ఈ అమావాస్య రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. కథ. పూర్వం ఋషభుని కుమారుడు భరతుడు అనే రాజు ఉండేవాడు. అతడు సాలగ్రామం అనే ప్రదేశంలో నివసించేవాడు. అతడు విష్ణు భక్తుడు. ఒకనాడు భరతుడు స్నానానికి నదికి వెళ్ళాడు. ఒక లేడీ నీరు తాగటానికి అక్కడికి వచ్చింది. సింహం గర్జన విని ఆ లేడీ ఒక పిల్లను కన్నది. తర్వాత ఆ లేడి చనిపోయింది. లేడి పిల్ల నదిలో పడిపోయింది. భరతుడు ఆ లేడి పిల్లను రక్షించి తనతో పాటు తీసుకువచ్చి పెంచి పోషించసాగాడు. అది బయటకు పోయి తిరిగి సాయంకాలానికి తిరిగి వస్తూ ఉండేది. భరతుడు దానిని విడవలేనంతగా ప్రేమించాడు. దాని మీద విపరీతమైన అభిమానం పెంచుకున్నాడు. అతడు రాజ్యాన్ని, బంధుమిత్రులను గురించి మర్చిపోయాడు. ఆ లేడి పిల్ల తన సర్వస్వం అనుకున్నాడు. అది సాయంకాలం తిరిగి రాకపోయేసరికి ఆందోళన చెందేవాడు. విష్ణువుని పూజించడం పూర్తిగా మానేశాడు. అలా ఆ లేడిని తలుచుకుంటూనే చివరకు మరణించాడు. అలా లేడిని తలుచుకుంటూ మరణించిన భరతుడు మరుజన్మలో లేడిగా జన్మించాడు. కానీ అతనికి గత జన్మ స్మృతి ఉంది. ఆయన లేడి రూపంలో సాలగ్రామం చేరాడు. అక్కడ గడ్డి మేస్తూ జీవించాడు. అతడు చనిపోయిన మరుజన్మలో ఒక బ్రాహ్మణుడిగా జన్మించాడు. వేదాలు చదివి పండితుడు అయ్యాడు. ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. అతని శరీరం, బట్టలు మురికిగా ఉండేవి. పిచ్చివాడిగా ప్రవర్తించేవాడు. అతడు స్థిరంగా ఒకచోట కూర్చునేవాడు. అందుకే అతనికి జడభరతుడు అనే పేరు వచ్చింది. ఏది దొరికితే అది తినేసేవాడు. అతని తండ్రి చనిపోయిన తర్వాత బంధువులు అతనికి సరిగ్గా భోజనం పెట్టేవారు కాదు. అయినా అతడు బలంగా ఉండటం వలన అతనిని పొలం పని చేయటానికి వినియోగించేవారు. ఒకనాడు ఆ దేశపు రాజు కపిల మహాముని వద్ద శాస్త్రాలు వినాలని పల్లకిలో బయలుదేరాడు. పల్లకిని మోసేవారి కోసం వెతకగా అతనికి భరతుడు కనిపించాడు. మిగిలిన బోయిలతో పాటు భరతుడు కూడా పల్లకిని మోశాడు.
కానీ అతడు నెమ్మదిగా నడవటం వలన పల్లకి సాఫీగా సాగడం లేదు, అటు ఇటు ఊగిసలాడుతుంది. అప్పుడు రాజు బోయులతో, ప్రయాణం నెమ్మదిగా సాగుతుంది, పైగా పల్లకి మీరు సరిగ్గా పట్టుకోలేకపోతున్నారు, నేను అటు ఇటు ఒరిగిపోతున్నాను, ఈరోజు ఎందుకు ఇలా జరుగుతుంది అని అడిగాడు. దానికి వారు కొత్తగా వచ్చిన వ్యక్తి కారణం అని చెప్పారు. రాజు భరతుడిని చూసి, నీవు చూడడానికి చాలా బలంగా ఉన్నావు, కానీ పల్లకిని కొద్ది దూరం మోయగానే అలసిపోతున్నావు, కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు భరతుడు, నేను పల్లకిని మోయటం ఏమిటి, అలసిపోవటం ఏమిటి, మీ ప్రశ్నలు నాకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్నాయి అన్నాడు. రాజు ఆశ్చర్యపోతూ, అదేమిటి, నీవు నా పల్లకిని మోస్తూనే ఉన్నావు కదా, బహుశా నీకు అలవాటు లేకపోవటం వలన త్వరగా అలసిపోతున్నావు అనుకుంటా అన్నాడు. అప్పుడు భరతుడు, నాయనా, అసలు నేనెవరిని, నీవెవరువు? నీవు కేవలం నా శరీరాన్ని మాత్రమే చూస్తున్నావు, అలాగే నీ శరీరాన్ని మాత్రమే చూస్తూ ఉన్నావు. కానీ నేను నా శరీరాన్ని కాదు, నీవు నీ శరీరవి కాదు. నిజానికి మనం ఆత్మలం. నా ఆత్మ నీ పల్లకిని మోయటం లేదు, అలసిపోవటం లేదు అన్నాడు. ఆ సమాధానం విన్న రాజుకు భరతుడు ఒక జ్ఞాని అని అర్థమైంది. అతడు వెంటనే పల్లకి దిగి భరతుని పాదాల మీద పడి, స్వామి, మీరు సామాన్యులు కాదు, ఆత్మజ్ఞానులు. మీ చేత నా పల్లకి మోయించినందుకు నన్ను క్షమించండి, నన్ను అనుగ్రహించి జ్ఞానం ప్రసాదించండి అని వేడుకున్నాడు. నాయనా, ఆత్మకు నాశనం లేదు. అది అనేక శరీరాలను ధరిస్తుంది, అలాగే అనేక రకాల శరీరాలను విడనాడుతుంది. పరమాత్మ ఈ విశ్వంలోని ప్రతి జీవిలోనూ ఉంటాడు. జీవాత్మ పరమాత్మ భేదం లేదు, అవి వేరువేరు కావు అని భావించడమే మాయ అంటూ రాజుకు భరతుడు ఆత్మజ్ఞానం బోధించాడు.
ఈ అమావాస్య రోజున ఈ కథను విన్నవారి జన్మ ధన్యమవుతుంది. వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.